Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే వచ్చినాయి. ఈ వారం భారీగానే వచ్చినాయి. అలాగే ఈరోజు సంత అయితే పట్టట్లేదు, అంతలా వచ్చాయి. అలాగే 2 నెలల దూడలు కూడా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండేటివన్నీ 2 నెలల దూడలే. మరి 2 నెలల వయసు గల దూడలు. మరి వీటి ధర వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. అంటే ఈచ్ వన్ వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారు. కోడలు అయితే భలే ఉన్నాయి. మరి పెంచుకుంటే అయితే చాలా భారీ ఎత్తున కూడా పెరగవచ్చు. అలాగే చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి. సో ఇలా 2 నెలల వయసు గల కోడలు అయితే మరి నాలుగు జతలు అయితే ఉన్నాయి.
కడుపులు ఇడుస్తావి.
ఆ?
ఎట్లా ఇడుస్తావండి?
కడుపులు ఇడిస్తా.
పాలు తాగే పిల్లలు కదా.
ఓ.